Praise the Lord. ఇప్పటికి నేను 2 వీడియోలు చేశాను, ఇది మూడో వీడియో. ఖచ్చితంగా 3 వీడియోలు చూడండి, నేను పెడతాను ఖచ్చితంగా. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని పెడతాను. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అనే వీడియో పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 మూడు వీడియోలు కూడా మీరు ఖచ్చితంగా చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ కూడా పంపించండి కూడా. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ పంపించండి. అయితే ఈ అంశము నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. ఇందాక చదివాము ఇందాకల వీడియోలో, కోపపడుడి కానీ పాపం చేయొద్దు, తప్పు చేసిన వారిని నిలదీయండి, తప్పులేదు, మరలా వారిని చేరదీయండి, దేవుడి మాటలు చెప్పండి. ఇక్కడ మనం కొన్ని మాటలు చదువుకుంటే యాకోబు అధ్యాయంలో ఉన్నది. యాకోబు అధ్యాయంలో మొట్టమొదటి అధ్యాయంలో 19, 20 వచనాలు నేను చదువుతున్నాను. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వెగిరిపడివాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడనై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మరొకసారి చదువుతున్నాను. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతులు ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వెగిరిపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. విను అనే మాట మనం వింటున్నాం. దేవుని మాటలు మనుష్యుడు వినుటకు వేగురు పడివాడును, మాట్లాడుటకు నిదానించేవాడును అనే మాట మనం చూడగలుగుతున్నాం. వినుటకు, దేవుడు మాటలు వినుటకు అనే మాట మనం చూడగలిగితే, మరి రోమా పత్రికలో ఒక మంచి మాట ఉంది. 10:17 వచనం చదువుతున్నాను. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గుచ్చిన మాటలను వలన కలుగును. దేవుడి స్తోత్రం. దేవుని మాటలు ఎవరైతే వింటున్నారో వారిలో ఒక విశ్వాసం కలుగుతుంది. అమ్మో, కోప్పడకూడదు, కోప్పడితే నేను దేవుడి నీతిని నెరవేర్చలేను, దేవుణ్ణి కూడా నేను చూడలేను అని తెలుసుకోగలుగుతాడు. బైబిల్ గ్రంథములో ఉన్న మాట మర్మం మనం ఎప్పుడైతే తెలుసుకోగలుగుతున్నామో, దేవుడు మాట ఎప్పుడైతే యథార్థమైన మాట మనం వింటున్నామో, సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నీతిమంతుడు చెప్పిన మాటలు ఎవరైతే గమనించగలుగుతున్నారో, ఎవరైతే ఈ మాటలు అర్థం చేసుకోగలుగుతున్నారో వారు ఎటువంటి కోపం పడకంట, అపవాదికి చోటివ్వకంట, దేవుడు మాటలు విని చెవిగలవాడు వినుగాక, మత్తయి సువార్త 13:9 ప్రకారం విని ఆ మాటలు మనసులోని హృదయంలోని ఉంచుకొని ముందుకు నడుస్తూ 10 మందికి మంచి మాటలు చెప్పే వ్యక్తిగా ఉంటాడు. ఇది వాస్తవం. అలాగే మరో ఇంకొక మాట లూకా సువార్తలో ఒక మాట ఉందండి. తర్వాత మీరు చదువుకోండి. లూకా సువార్తలో నేను కొన్ని మాటలు మీతో, లూకా సువార్త 8వ అధ్యాయంలో మంచి మాట ఉంది. లూకా సువార్త 8వ అధ్యాయంలో 15వ వచనం చదువుతున్నాను. లూకా సువార్త 8వ అధ్యాయం 15వ వచనం చదువుతున్నాను. మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యం విని. ఎవరైతే దేవుడు మాటలు విని యోగ్యులుగా బ్రతకాలనుకుంటున్నారో వారి కోసం చెప్తున్నాడు. మరొకసారి మళ్ళీ ఆ వాక్యం చదువుతున్నాను, వినండి. మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా, విత్తనము అనగా దేవుని వాక్యం, యోగ్యమైన మంచి మనసుతో వాక్యం విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీకు ఈ లోకంలో నిందలు వస్తాయి, బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి, అవమానాలు వస్తాయి. ఈ వాక్యం ఎప్పుడైతే నువ్వు వింటున్నావో నీ జీవితంలో ఓపిక అనేది ఉండాలి. ఇందాకల వీడియోలో మాట్లాడాను. లూకా సువార్త 21 అధ్యాయం 17, 18, 19. క్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి కూడా అవమానాలు వస్తాయి, కానీ మీ ఓర్పు సహనమే మీ ప్రాణం దక్కిస్తుందని. దేవుని మాటలు ఎప్పుడైతే విన్నామో మనము ఓపికతో ఉంటాము, సమాధానంతో ఉంటాము, ఎదుటివారిని ప్రేమించే వ్యక్తులుగా ఉంటాము. తప్పు చేస్తే గర్దించి హెచ్చరించి మరలా ప్రేమించేవారిగా ఉంటాము. అపవాదికి చోటివ్వకంట ఏదో రూపంలో వాళ్ళు తప్పు చేస్తుంటే కోపపడి ఉదయం నుంచి సాయంకాలం లోపు వారిని పక్కన పెట్టినా మరలా సాయంకాలం అయ్యేటప్పటికి నాన్న నేను గట్టిగా మాట్లాడానని నన్ను క్షమించు అని క్షమించే గుణముతో వారిని ఆదరించే వ్యక్తులుగా ఉండాలని దేవుని ఆశ. ఎవరైతే ఓపికతో, సహనముతో, ఓర్పుతో ఉంటారో వారు మాత్రమే దేవుని మాటలు విని యోగ్యత ప్రవర్తన కలిగి ముందుకు వెళ్తారు. Praise the Lord, hallelujah. అలాగే కొన్ని మాటలు మీతో చదివి వినిపిస్తాను. ఫలించేవారుగా ఉన్నారంట. దేవుడు మాటలు విన్నవారు మాత్రం ఫలించేవారుగా ఉన్నారంట. ఇంకొక మాట మనం చూస్తే చాలామంది దేవుడి మాటలు విన్నందుకు వస్తున్నారు, కానీ అందరూ పరిశుద్ధులుగా ఉన్నారా? అందరూ దేవుని యందు భయభక్తులతో ఉన్నారా? అందరూ నీతిమంతులుగా ఉన్నారా? అందరూ యథార్థవంతులుగా మారిపోతున్నారా? అందరూ న్యాయమే చేస్తున్నారా? అందరూ చెడుతనాన్ని విసర్జించి దేవుడి దగ్గరికి వస్తున్నారా? అంటే ప్రభువా ప్రభువా అన్న ప్రతి ఒక్కడు పరలోకానికి పోడని మత్తయి సువార్త 7:21 ప్రకారం కింద వచనాలు చదువుకుంటే అందరూ పోరు, కొంతమంది మాత్రమే వెళ్తారు. అది ఎవరంటే ఓపికతో ఉన్నవారు, ప్రేమ, సహనము, జాలి, కరుణ, ఆప్యాయత కలిగి దేవుడి కొరకు బ్రతుకుతూ మంచిగా జీవించిన వారు మాత్రమే దేవుణ్ణి చూడగలుగుతారు. వారికి ఎన్ని కష్టాలు వచ్చినా వారి మొర దేవుడు విని వారిని రక్షిస్తూ రెండింతల ఆశీర్వాదాలతో నింపబడతారని మొట్టమొదటి వీడియోలో నేను మాట్లాడాను. దేవుడికి స్తోత్రం. ఇక్కడ లూకా సువార్త 19వ అధ్యాయంలో ఒక మాట ఉందండి. 19వ అధ్యాయంలో ఒక మాట ఉంది. దేవునికి స్తోత్రం. 19వ అధ్యాయంలో 48వ వచనం ఒకసారి చదవండి. చూడండి, ప్రజలందరూ ఆయన వాక్యమును వినుటకు ఆయనను హత్తుకొని ఉండిరి గనుక ఏమి చేయవలనో వారికి తోచలేదు. దేవుడికి స్తోత్రం చెప్పండి. చాలామంది ప్రజలు దేవుని వాక్యాన్ని వినడానికి వస్తున్నారు, కానీ కొంతమంది విచారణ వల్ల, దేవుడి చిత్తమైతే మరి విత్తనాల కోసం మాట్లాడతాను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా. విత్తనమును పోలింది దేవుడు మనుషుల కోసం మాట్లాడాడు. ఒక విత్తనం మనుషులతో పోల్చాడు దేవుడు. చాలామంది వస్తున్నారు వినడానికి, కానీ అందరూ కూడా ఆ వాక్యాన్ని మనసులో హృదయంలో దాచుకోలేని వారిగా ఉన్నారు. కొంతమంది ఉన్నారు, వాళ్ళు మాత్రమే ఫలిస్తారు. ఇక్కడ క్లియర్గా ఉంది, ప్రజలందరూ ఆయన వాక్యం వినుటకు ఆయనను హత్తుకొని ఉండిరి. అందరూ హత్తుకుంటున్నారు, కానీ కొందరు వదిలేస్తున్నారు. మీకు బైబిల్ గ్రంథంలో ఒక దగ్గర 70 మంది శిష్యులు కనిపిస్తారు, ఒక దగ్గర 12 మంది శిష్యులు మొత్తం టోటల్ 82 మంది కనిపిస్తారు బైబిల్ గ్రంథంలో. దేవుడు వారిని శిష్యులుగా అనుకున్నారు, కానీ లాస్ట్కి మిగిలేది 11 మంది శిష్యులే మిగిలారు. 12 మందిలో ఒకరు ఇష్కరు యూదా. యూదా ధనాన్ని, లోకాన్ని ఆశపడి దేవుని కన్నా ముందే చనిపోయాడు ఆయన ఊరేసుకొని. 70 మంది కూడా దేవుడు మాటలు విని, ప్రభా మేము ప్రార్థన చేస్తుంటే దెయ్యాలు ఎగిరిపోతున్నాయి, పారిపోతున్నాయి ప్రభా అంటే సొంత ఆలోచనలతో ఉన్నారు కనుక వారు కూడా 70 మంది కూడా దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయినట్టు మనం బైబిల్ గ్రంథంలో వాక్యాలు చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. దయచేసి వినండి. ఈరోజు సోషల్ మీడియాలో టచ్ అంటున్నారు.
ఒక అతను అంటాడు, పేర్లు ఎందుకులండి, సాతానా దెయ్యమా నా కాలు కింద నిన్ను అనిసేస్తాను అంటాడు. మీరెవరండి అనిసేయడానికి? దేవుడు శక్తివంతుడు, ఆయన సర్వాధికారం ఆయనకుందండి. అధికారం మీకు ఇవ్వచ్చు. ఆ అధికారాన్ని ఎలా, మీకు వరాలు ఉండొచ్చు, స్వస్థత వరం ఉండొచ్చు, కానీ వరాన్ని మీరు హెచ్చించుకుంటున్నారు, తగ్గించుకోలేకపోతున్నారు. అక్కడ కార్యాలు మీరే చేసినట్టు మాట్లాడుతున్నారు. యేసు నామములో నువ్వు కాలిపోతున్నావు, యేసు పాదాల కింద వచ్చేస్తున్నావు. యేసయ్యని హెచ్చిస్తూ సేవ చేయాలి తప్ప నేను అనే మాట మీకు తెలుసా అసలు విషయం? నేను అనే మాట నరకం, అది గుర్తుంచుకోండి సహోదరి సహోదరులారా. మీరు ఎవరన్నా వరాలు ఉన్నాయని చెప్పేసి నేనే చేస్తున్నాను అని మీకు అహంభావం హెచ్చించుకుంటే మీరు తగ్గించబడిపోతారు. నేను అనుకుంటే నరకానికి వెళ్ళిపోతారు. జాగ్రత్త అండి. దయచేసి దేవుడు సేవ చేసేది పవిత్రంగా చేయండి, యథార్థంగా చేయండి. మిమ్మల్ని బట్టి దేవుడు నామం అవమానం పడకూడదు. మీకు వరాలు ఉండొచ్చు, ఈ కార్యం దేవుడు చేశాడు, ఈ కార్యం దేవుడు చేశాడు, ఆ దురాత్మను దేవుడు వెళ్ళగొట్టాడు, దేవునికి మహిమ అనుకొని ఉండాలి తప్ప నేను అని అహంభావం తెచ్చించుకుంటే ఒక రోజున మీరు తగ్గించబడిపోతారు. తగ్గించడం అంటే పడిపోతారని అర్థం. ప్రతి సేవకుడు కూడా మీకు చెప్పినంత గొప్పవాడిని అయితే నేను కాదు. అలాగే ఒక సేవకుడికి నేను ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను. ప్రతి సేవకుడికి కూడా, డబ్బు సంపాదించాలి అనుకున్న సేవకుడు పరలోకానికి వెళ్ళడు, అది మీకు తెలుసు. ఎందుకంటే క్లియర్గా దేవుడు చెప్పాడు మత్తయి సువార్త 6:19లో, ధనమును సమకూర్చుకోవద్దు అన్నాడు. ఏమి సమకూర్చుకోవాలి? దేవుని వాక్యం, యథార్థమైన వాక్యం చెప్పి ప్రజలందరినీ దేవుడి సన్నిధిలో సమకూర్చండి. ఒక దినము మీరు హృదయ శుద్ధి గలవారు గనక దేవుని చూచెదరని మత్తయి సువార్త 5:8లో క్లియర్గా రాసి పెట్టాడు. మీరు దేవుని పని చేయాలి. యేసు ప్రభు వారు దివిని విడిచి భూమి మీదకి వచ్చి తండ్రి చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా ఉన్నారు. మీరు కూడా ఆ తండ్రిని తెలుసుకున్నారు కనుక ఆ తండ్రి చిత్తం ఏమిటో కనుక్కోండి. మీ డబ్బు, బంగారాలు, హోదాలు మీరు వెనక్కి తీసుకుపోలేరు. మీకు దీవించవచ్చు దేవుడు, కానీ దాని మీదే మీరు దృష్టి పెట్టి కనీసం పేదవారికి కూడా అన్నం పెట్టలేని స్థితి, వస్త్రాలు ఇవ్వలేని స్థితి, ఆదుకోలేని స్థితిలో మీరు ఉంటే, నా కొడుకు నా తర్వాత నా బిడ్డలకి ఆస్తుంటుందని నువ్వు అనుకుంటే మాత్రం దేవుణ్ణి చూడలేరు. సహోదరి సహోదరులు, మీ అందరికీ మరొక్కసారి చేతులెత్తి దండం పెడుతున్నాను. సంపూర్ణమైన సేవ, సంపూర్ణులుగా మారిపోండి. సంపూర్ణులు అనగా వారిలో ఎటువంటి పాపము స్వార్థము లేనివారుగా ఉండాలి. ఎటువంటి కోపము, ఒక సేవకుడు చెప్తే ఆ సేవకుడు మీద వెంటనే కౌంటరు, అలాంటి కౌంటర్ వేసేసి వెంటనే మరి మీరు హెచ్చించుకుంటున్నారా, తగ్గించుకుంటున్నారా? నేను ఈ వాక్యం మాత్రము నేను హెచ్చించుకోవటం లేదు, దేవుని వాక్యం అయితే చెప్తున్నాను. మీరు దేవుని సేవలో యథార్థంగా బ్రతికితే దేవుణ్ణి చూస్తారు. ఇక కొన్ని మాటలు, ఇక్కడ ఎంతోమంది వచ్చారు, వినడం హత్తుకుంటున్నారు, కానీ చాలామంది దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. దేవుడికి స్తోత్రం. అలాగే ఇంకో కొన్ని మాటలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుడికి స్తోత్రం. మరి మీరు సంపూర్ణులుగా మారిపోవాలి. తిమోతి పత్రికలో ఒక మాట ఉంది. హల్లెలూయా. నేను నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను, మీరు చూడండి, వినండి. దేవునికి స్తోత్రం.